హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు ఎగ్ ఫ్రై చేసుకోవాలనిపించింది. అది ఎలానో చూపిస్తా పదండి. ఫస్ట్ అయితే ఎగ్స్ని మనం ఇలా కడుక్కోవాలి నీట్గా. కడుక్కున్న తర్వాత ఇలా ఒక గిన్నెలో తీసుకుని బాయిల్ చేసుకోవాలి. అండ్ ఇది అలా పెట్టేసి మనం ఆనియన్స్ తరుక్కోవాలండి, సన్నగా తరుక్కోవాలి. మనకు తగినంత ఆనియన్స్ తీసుకొని సన్నగా తరుక్కొని ఇలా ఇలా ఈ సైజులో తరుక్కోవాలన్నమాట. తరుక్కున్న తర్వాత ఈ ఉడికిన తర్వాత ఇలా మళ్ళీ మనం తరుక్కొని తీసేసుకోవాలి. తీసుకొని ఒక బాండీ వేసుకుని ఆ బాండీలో ఈ నూనె తీసుకోవాలి. ఇది మొక్కజొన్న నూనె అండి, మనలాగా పల్లి నూనె ఏం కాదు. అండ్ ఆ ఎగ్స్ని దానిలో వేసేసుకొని మనం అది దూరగా అంటే రెడ్ కలర్లో వచ్చేంత వరకు స్లోగా ఒక అంటే మామూలుగా మీడియం సైజులో పెట్టుకుని మంట స్లోగా మనం ఫ్రై చేసుకోవాలి దాన్ని. అండ్ ఇది ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే నూనె పైన పడుతుందండి, అది కూడా జాగ్రత్త మనం చూసుకుంటూ జాగ్రత్త చేసుకోవాలి. చూడండి ఇప్పుడు రెడ్ కలర్లో కనబడుతున్నాయి కదా, వాటిని ఇంకా వచ్చాక ఆ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే నూనెలో మనం తరిగిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ని ఈ రకంగా మనం వేసి వాటిని అదే స్లో మంటలో మనం పెట్టేసుకొని దాన్ని బాగా దోరగా వేయని వేయించుకోవాలండి. అంటే దోరగా అంటే ఇందాక మీకు చూపించే కదా రెడ్ కలర్, సేమ్ అదే కలర్లో వచ్చే వరకు మనం దాన్ని అలానే వేయించుకోవాలి. ఎందుకంటే మనం రెడ్ కలర్ వచ్చిన తర్వాతే ఆ ఆనియన్స్ టేస్ట్గా ఉంటాయి అండ్ కూర కూడా బాగుంటుందన్నమాట. చూడండి ఇలా మనం దగ్గరుండి, ఎందుకంటే మనం పక్కకి వెళ్ళి వేరే పని చేసుకున్నా కూడా ఇబ్బందే, అవి మళ్ళీ మాడిపోతే మొత్తం పాడైపోతుంది. అంతలోకి అవి ఎటు వేగుతున్నాయి కదా అని ఆని వెల్లుల్లి తీసుకుని ఇలా దంచుకున్నా అండి, వెల్లుల్లి కారం వేసుకుందామని. మాకైతే మిక్సీ లేదు, అందుకే నేను ఇలా దంచుకుంటాను. అండ్ దీని దీంట్లోనే ఒకేసారి సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇది సాల్ట్ డబ్బా, ఇది తగినంత సాల్ట్ వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అండ్ కారం కూడా ఇలానే. అండ్ చూడండి ఇది అంతా బ్యాచిలర్ వంట అండి, మామూలుగా అడ్జస్ట్మెంట్ చేసుకోండి. అండ్ పసుపు కూడా మనం అది వేగిన తర్వాత, దోరగా వేగిన తర్వాత పసుపు కొంచెం చిటికెడు వేసుకొని దాన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే అది ఏంటంటే కొంచెం మనకి టేస్ట్గా ఉంటుందన్నమాట పసుపు వేసుకుంటే. అండ్ ఇది మనం ఇందాక వెల్లుల్లి కారం వేసాం కదా, ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేత్తో కలిపి మిక్స్ చేసుకుంటే బాగా ఈ ఆ వెల్లుల్లికి అద్దుతుంది, అది తినేటప్పుడు మనం మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది దాంతోపాటు మనం ఈ శనగపప్పు ఉంటుంది, శనగపప్పు, ఆవాలు అండ్ ఇవి మామూలుగా సోప్ ఉంటుంది అండి, అవి మూడు వేసుకొని దాంతో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అవి కూడా ఒక రకమైన టేస్ట్ వస్తుందండి. అండ్ జీరా అయితే కనుక మనకి డైజెషన్ అవడానికి బాగుంటుంది. అండ్ ఇందాక మనం దంచుకున్న కారం ఇలా దీంట్లో బాండీలో వేసుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది చూడండి ఏ కలర్లోకి వచ్చిందో. అండ్ ఇందాక మనం మామూలుగా వేపుడు చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ ఒక్కోటి ఒక్కోటి దాంట్లో వేసుకొని మొత్తం ఫ్రైగా చేసుకోవాలన్నమాట. ఒక్కోటి కలుపుకుంటూ కలుపుకుంటూ దానికి అబ్బెట్టు అంటే దాంట్లో మామూలుగా మిక్స్ అయ్యేటట్టు. ఎందుకంటే ఎగ్స్కి కారం పడితే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా వర్త్ బాగుంటుంది. చూడండి ఇలా మామూలుగా ఎక్కువ మిక్స్ చేయకుండా ఇలానే మామూలుగా అంటి అంటున్నట్టు మనం గ గరిటెతో మనం కలుపుకుంటే బాగుంటుందండి.
చూడండి, ఇలానే ఒక్క టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి కూర ఫినిష్ అయిపోయింది. టోటలీ ఫైనల్ అయితే ఇలా వచ్చింది అవుట్పుట్. ఇప్పుడు మామూలుగా అయితే కనుక ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందని మా బాబా నాకు రెండు ఫ్రిడ్జ్ పెట్టారండి. మా గదిలో రూమ్లో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. సో దీనిలో ఉన్నాయి తినమని చెప్తారు, కానీ నేను తినను. ఇప్పుడు ఈ మొత్తం కనబడే మొత్తం తినమని చెప్తారు, నేను తినను. ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు లేకపోతే బాగోదు కదా, అందుకని నేను తొందరగా ఏది యూజ్ చేయను. కూరగాయలు ఎంతవరకు తీసుకుంటాను అంతవరకు, ఇంకా మిగతా మొత్తం అంతే ఉంచుతాను. ఇప్పుడు బియ్యం కడిగేసి బియ్యం పెట్టుకున్నాం. ఇది బియ్యం డబ్బా అండి, బాస్మతి రైస్. ఇక్కడ నేను పొయ్యి మీద బియ్యం పెట్టేసుకొని వేడివేడి అన్నంలో మనం అలా వేడివేడి అన్నంలో మనం అలా ఎగ్ కర్రీ అవి వేసుకొని మనం చేసుకుని తింటే ఆనందమే వేరండి. చూడండి ఎలా ఉందో టేస్ట్, తినేసి చెప్తాను మీకు. చూడండి ఇప్పుడు మామూలు తింటున్నా కదండి, ఎలా ఉందో టేస్ట్ చెప్తాను మీకు. పర్లేదండి, బాగుందండి. నా అంటే బ్యాచిలర్ వంట కదండి, మాకు వచ్చిన దాంతో మేము చేసుకొని సంతోషపడతాం. వీడియో నచ్చితే.